TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount.
Welcome to Teja Times. Sankranti ముత్యాల ముగ్గులు, అందమైన గొబ్బెమ్మలు, హరిదాసుల సంకీర్తనలు, గంగిరెద్దుల నృత్యాలు, గాలిపటాలు, భోగిమంటలు, అత్తారింట అల్లుళ్ళు చేసే సందళ్ళు, ఇలా అన్ని రకాలుగా ఉవ్వెత్తున ఎగసిపడేటువంటి ఆనందానికి లోగిళ్ళు మన ఆంధ్రులు జరుపుకునేటువంటి అతిపెద్ద ఏకైక పండుగ ఈ సంక్రాంతి. మరి కూటమి ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత ఇది వారికి తొలి సంక్రాంతి. ఈ సంక్రాంతి నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు ఈసారి ఈ సంక్రాంతిని మరింత శోభాయమానంగా జరపడానికి ఆయన అన్ని ఏర్పాట్లు భారీ ఎత్తున చేస్తున్నారు. ఇది నియోజకవర్గంలోని ఉప్పలగుప్తం మండలం ఎస్ యానం బీచ్ వద్ద మూడు రోజుల పాటు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో అద్భుతంగా ఈ యొక్క సంక్రాంతి వేడుకలను చేయడానికి ఆయన ప్లాన్ చేస్తున్నారు. మరి ఆ విశేషాలు ఏంటో ఆయన్నే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈసారి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇది తొలి సంక్రాంతి. మరి ఈ సంక్రాంతికి భారీ ఎత్తున ఇక్కడ కోనసీమలో ఈ యొక్క సంక్రాంతిని జరపాలని చెప్పేసి మీరు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆ విశేషాలు ఏంటి?
మా సొంతూరు సూరసానియానంలో గత పూర్వకాలం నుంచి సంక్రాంతి ఉత్సవాలు జరిగాయి. అది ఇటీవల కాలంలో పదేళ్ళ నుంచి మానేశారు. రెండోది, సూరసానియానంలో మన జిల్లాలోనే అందమైన బీచ్ ఉంది. ఆ బీచ్ని టూరిజంగా మార్చాలని, బీచ్ని కేంద్రంగా పెట్టి మరికొన్ని ప్రాంతాలను పెట్టి మన జిల్లాని టూరిజం జిల్లాగా మార్చాలని అభిప్రాయం. ప్రభుత్వం కూడా టూరిజాన్ని పరిశ్రమగా గుర్తించింది. ముఖ్యమంత్రి గారు టూరిజాన్ని పరిశ్రమ గుర్తించి ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా సంక్రాంతి పండుగ తెలుగువారి జీవితాల్లో అత్యంత ముఖ్యమైన పండుగ. ప్రతి వ్యక్తి ఇంటికి వచ్చే పండుగ. ఎక్కడెక్కడున్నా, సంవత్సరం ఎక్కడ పని చేసుకున్నా సంక్రాంతికి ఇంటికి వచ్చే పండుగ. అలాంటి పండుగని ఈరోజు ఒక డెస్టినీ లేదు అమలాపురంలో. అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక డెస్టినీ లేదు సంక్రాంతి. సో సంక్రాంతికి ఒక డెస్టినీగా ఆ బీచ్ని మారిస్తే అందరూ ఒకరోజైనా ఆ రిలాక్సేషన్ పొంది ఆ పండుగను ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తరపున చేయాలని భావించాం. కానీ ఇంకా అది ఇంకా ఆచరణలో రాలేదు, వస్తుందని ఆశిస్తున్నాను. అందాక గ్రామ పెద్దలు ముందుకొచ్చి ఈ కార్యక్రమం తీసుకుంటున్నారు. నా వంతుగా నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, అంటే రోడ్లు, అక్కడ అవసరమైనటువంటి ఇతర మౌలిక సదుపాయాలు కల్పించే పనిలో నేను సహాయపడుతున్నాను.
ఏర్పాట్ల విషయంలో నేను సహాయపడుతున్నాను. ఏర్పాట్లన్నీ శాసనసభ్యుడిగా నా బాధ్యత. ఈ ప్రాంత ప్రజలకి సంక్రాంతి సంబరాలని అందివ్వటం అనేది, సంవత్సరానికి ఒకసారి చేయటం అనేది అంతైనా అవసరం ఉంది. అందుకని ఏ పని చేసినా ప్రజాక్షేమం కోసం, ముఖ్యమంత్రి గారి ఆలోచన కోసం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టూరిజంగా అమలాపురం కేంద్రంగా ఉన్న అంబేద్కర్ కోనసీమ జిల్లా అభివృద్ధి చేయాలంటే మనందరము కలిసి అనేక టూరిజం ఈవెంట్లు చేయాలి. అందులో అంతర్భాగంగా సంక్రాంతి పండుగతో పాటు టూరిజం కూడా అయ్యేలాగా ఈ కార్యక్రమం తీసుకున్నాం. దీనివల్ల ప్రజలు సంతోషిస్తారని అనుకుంటున్నాను నేను.
సార్, ఇప్పుడు భారీ ఎత్తున అంటే కామన్గా సంక్రాంతికి కోడి పందాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆటపాటలు అన్నీ కామన్గానే జరుగుతాయి. మీరు యాడ్ చేసిన ఎక్స్ట్రా ఫ్లేవర్ ఏంటి ఈ యొక్క సంబరాల్లో?
కోడిపందాలు ఇంకా ఇతర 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 ఏవైతే చిన్నప్పటి నుంచి మనం చూస్తున్నామో అవన్నీ ఉంటాయి. అది కాకుండా ఎంటర్టైన్మెంట్ ఉండాలి. ఎంటర్టైన్మెంట్ అనేది లోకల్లో కాకుండా హైదరాబాదు లెవెల్లో ఒక పేరున్నటువంటి జబర్దస్త్ టీం ఏదైతే ఈటీవీలో వస్తుందో అందులో ఆర్టిస్టులు కూడా రాబోతున్నారు. అలాగే పాడుతా తీయగా సింగర్స్ కూడా రాబోతున్నారు. అలానే మిమిక్రీ ఆర్టిస్టులు రాబోతున్నారు. ఇంకా బీచ్లో రకరకాల ఈవెంట్లు గ్రామస్తులు చేస్తున్నారు. ఇవన్నీ ఎప్పుడూ చూడని అనుభూతిని కలిగిస్తారు మన ప్రాంత వాసులకి. ఎప్పుడు ఇంతవరకు ఈ ప్రాంతంలో చూడని అనుభూతిని కలిగించి మరి ఈ సంక్రాంతికి ఆ సూరసాని యానం బీచ్ సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండగ ఏదైతే అనుకుంటారో దానికి ఎక్స్ట్రా ఫ్లేవర్గానే మనం భావించవచ్చు.
ఓకే సార్, అయితే మీరు చెప్పిన ఏర్పాట్లు చూస్తే, మీరు ఇస్తున్న పబ్లిసిటీ చూస్తే లక్షలాదిగా ఇక్కడికి తరలి వచ్చే అవకాశం ఉంది కదా. మరి సింగిల్ రోడ్లు కదా సూరసాని యానం, మరి ఆ ట్రాఫిక్ నియంత్రణ కోసం మీరు చేపట్టిన చర్యలు ఏమైనా ఉన్నాయా?
అదే ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెడుతున్నాము. పెట్టి ట్రాఫిక్ కంట్రోల్కి, రోడ్ల ఏర్పాటుకి చర్యలు తీసుకున్నాము. కలెక్టర్ గారు కూడా ముందుకు వచ్చి ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఒక మా సురసాని యానానికి వెళ్ళే చల్లపల్లి కాలాగొట్టుని సగం వరకు బీటీ రోడ్డు ఉంది, మిగిలిన సగము గతుకుల రోడ్డు ఉంది. ఆ సగాన్ని ఇప్పుడు మనము బీటీ రోడ్డుగా మారుస్తున్నాము. అలాగే గోపారం టు సురసాన పోయే దారి కూడా సగం బీటీ రోడ్డు ఉంది, సగం గతుకులు ఉన్నాయి, దాన్ని కూడా బీటీ రోడ్డుగా మారుస్తున్నాము. అది కాకుండా మొన్న జరిగినటువంటి ఉమెన్ వాలీబాల్ ఈవెంట్లో జరిగినటువంటి ట్రాఫిక్ జామ్ దృష్టిలో పెట్టుకుని ఆ ట్రాఫిక్ జామ్ మళ్ళీ అరేంజ్ అవ్వకూడదని దాన్ని కొత్త రోడ్డు ఒకటి ఫామ్ చేపిస్తున్నాము. ఆ కొత్త రోడ్డు వల్ల వన్ వేలోనే ట్రాఫిక్ ఉంటుంది. ఎదురు బెదురు అయ్యే సముద్రానికి వెళ్ళే దారులు ఎక్కడ ఎదురు బెదురు అవ్వరు. అలాగే ఒక వే అవుట్ సైడ్ యానం నుంచి సంక్రాంతి చూసి బయటకు వచ్చే వాళ్ళకి సలపల్లి కాలగొట్టించి, సంక్రాంతి చూడటానికి వచ్చే వాళ్ళని గోపారం దారిచ్చి ఎక్కడ ఎదురవ్వకుండా, వాహనాలు ఎదురవ్వకుండా ఈ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడటానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం తరఫున కలెక్టర్ గారిని అందరినీ అడిగి అవసరమైనటువంటి చర్యలు కూడా సిఎస్ఆర్లు కూడా నిధులు పెట్టి ఈ ఇన్ఫ్రా అంతా కూడా చేస్తున్నాం.
ఇప్పుడు ఎస్ యానంలో ఇటీవల మీరు జాతీయ స్థాయిలో వాలీబాల్, బీచ్ వాలీబాల్ పోటీ నిర్వహించారు, సక్సెస్ అయ్యారు. మరి ఈ సంక్రాంతి సంబరాలు కూడా అక్కడే ఏర్పాటు చేయడం వెనక అంతరార్థం ఏంటి?
సముద్రం అక్కడే ఉంది కాబట్టి అక్కడ చేస్తున్నాము. సముద్రం ఎక్కడ ఉండాలో చేద్దాం, ఎందుకంటే సముద్రం బేస్ చేసుకుంది, ఇది జరిగేది సముద్రాన్ని బేస్ చేసుకుంది. సముద్రం ఆ ఊర్లో ఉంది, ఆ ఊర్లో బీచ్ ఎక్కువ ఉంది. ఒక యాభై వేల మంది ఒకేసారి కూర్చొని ప్రోగ్రాం చూసేంత స్థలం ఉంది. ఇవన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి, అలాగే సముద్రం అనేది ఖచ్చితంగా సంక్రాంతి పండగకి వచ్చినటువంటి బంధువులు ఆ మూడు రోజులు ఒకరే సముద్రం వెళ్తారు. సో ఇంకా దాన్ని దృష్టిలో పెట్టుకుని సముద్రము బీచ్ అందాలని దృష్టిలో పెట్టుకుని దా అక్కడ పెడితే మరింత అందం వస్తుందని తప్ప ప్రత్యేకంగా అక్కడ పెట్టడం ఉద్దేశం లేదు.
అయితే ఓడలరేవులో ప్రతి సంవత్సరం సంక్రాంతికి కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు, దాని మీద కూడా ఏమైనా ప్రత్యేక దృష్టి పెట్టారా?
వాళ్ళు ఇంకా నా దృష్టి తీసుకురాలేదు, అది వాళ్ళు తీసుకొస్తే దాన్ని కూడా పెడతాను. అలా ఇక్కడ కూడా వీళ్ళు కూడా కైట్, నిన్న మీ మీడియా మిత్రులు ఒక సలహా ఇచ్చారు, ఇది ఇక్కడ కూడా కైట్ ఫెస్టివల్ పెట్టమని, అది కూడా ఆలోచిస్తాము.
Okay sir. Yes యానంలో సాగర తీరాన ఎగిరిపడే అలల చెంతన ఎగిసిపడే ఉత్సాహానికి మరింత ఊపునిద్దాం. ఈ సంక్రాంతికి మీరందరూ తరలి రండి అంటున్నారు మన శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు. ఇది ఇక్కడ పరిస్థితి. Raviteja, Teja Times, Amalapuram.
Amalapuram Chandana Brothers twenty five years anniversary, silver jubilee, silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount, one plus one, one plus two ఆఫర్లు. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఐదు గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Designer crepe saris మూడు వందల తొంభై తొమ్మిది one plus one. Weaving fancy saris పదమూడు వందల తొంభై తొమ్మిది one plus one. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ త్రీ పీసెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, two pieces palazzo sets two pieces తొమ్మిది వందల తొంభై తొమ్మిది, బ్రాండెడ్ లెగిన్ ఫైవ్ పీసెస్ నాలుగు వందల తొంభై తొమ్మిది. క్రాప్ టాప్ చుడిదార్స్ పై up to fifty percent discount. Men's wear లో జీన్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది one plus one. Men's.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.